కొన్ని ప్రాంతాలలో ఉన్న ఆలయాలలో దేవతలను వారు ఎవరో వారి ఇతివృత్తం కూడా తెలియకుండానే పూజిస్తుంటారు. అలాంటి ఆలయమే కాశీ విశ్వనాథ ఆలయ సమీపంలో ఉన్న Trijata అనే దేవతను పూజించే ఆలయం. ఈ దేవతను ఆ ప్రాంతంలోని ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. వాస్తవానికి Trijata దేవత రామాయణ కాలంలో జీవించిన త్రిజట అనే రాక్షసి. ఈమె సీతతో పాటు అయోధ్యలో జీవించాలని భావించింది. కానీ సీతాదేవి త్రిజట జన్మతా రాక్షసి అయినందువల్ల అయోధ్యలో నివాసం కుదరదని, వారణాసి వెళ్ళాలని, అక్కడే తనకు మోక్షం ప్రాప్తిస్తుందని, దేవతగా పూజించబడుతుందని త్రిజటను దీవించింది. ఇప్పటికీ కాశీలోని త్రిజట ఆలయంలో కార్తీక మాసంలో గంగలో స్నానం చేసి ప్రత్యేక పూజలు, వ్రతాలు చేస్తారు. భక్తులు పూలను, కూరగాయలను సమర్పించడం ఈ ఆలయంలో ఒక ఆచారం. మహిళలు ఎవరైతే 7 వరుస బుధవారాలు త్రిజట ఆలయంలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారో వారికి సంతానం కలగడం మాత్రమే కాకుండా వారి కుటుంబం మీద త్రిజట మాత ఆశీస్సులు ఉంటాయని స్థానికుల విశ్వాసం. త్రిజట అనే రాక్షసికి కాశీలో మాత్రమే కాదు, ఉజ్జయినిలో కూడా ఒక ఆలయం ఉంది. ఉజ్జయినిలోని బల్వీర్ Hanuman ఆలయ ప్రాంగణంలో త్రిజటను కూడా దేవతగా పూజిస్తారు. ఈ దేవతకు కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు స్థానికులు నిర్వహిస్తారు. అసలు ఈ త్రిజట అనే రాక్షసి ఎవరు? సీతాదేవి ఆమెకు ఎందుకంత ప్రాముఖ్యత ఇచ్చింది? ఆమె భారతదేశానికి ఎందుకు వచ్చింది? రామాయణంలో ఆమె పాత్ర ఏమిటి? మొదలైన విశేషాలను ఈ వీడియోలో చూద్దాం. రామాయణంలో సీతాదేవిని అరణ్యం నుండి రావణాసురుడు అపహరించి లంకకు తీసుకువచ్చాక కోటలో ఉండాలని సీతాదేవికి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ సీతాదేవి అందుకు అంగీకరించకపోవడంతో సీతాదేవిని అశోకవాటికలో ఉండడానికి ఏర్పాట్లు చేసి ఆమెకు రక్షణగా కొంతమంది రాక్షస స్త్రీలను ఏర్పాటు చేసి వారికి సీతాదేవి మనసు మార్చి తనను పెళ్లి చేసుకునేటట్లు ఒప్పించాలని ఆజ్ఞాపిస్తాడు. అలా అశోకవాటికలో సీతాదేవికి రక్షణగా ఏర్పాటు చేసిన రాక్షస స్త్రీలలో త్రిజట కూడా ఒకరు. త్రిజట విభీషణుడు కూతురు. లంకలో కొన్ని సందర్భాలలో సీతాదేవి సంయమనం కోల్పోయి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు త్రిజట సీతాదేవికి ధైర్యం చెప్పి తప్పకుండా రాముడు రావణుడిని సంహరించి సీతను లంక నుండి తీసుకువెళ్తాడని చెప్పి సీతాదేవిని ఆత్మహత్య చేసుకోకుండా రక్షిస్తుంది. రాక్షస స్త్రీలు రావణుడిని పెళ్లి చేసుకోవాలని అశోకవాటికలో ఉన్నప్పుడు సీతాదేవిని ఒత్తిడి చేసే సమయంలో సీతాదేవిపై ఒత్తిడి చేయవద్దని రాక్షస స్త్రీలకు చెప్పి సీతాదేవిపై ఒత్తిడి చేయకుండా వారిని ఒప్పిస్తుంది. జన్మతా త్రిజట రాక్షసి అయినప్పటికీ కొంతకాలానికి సీతాదేవికి ఎంతో సన్నిహితురాలుగా మారుతుంది.
రావణాసురుడు తరచూ రామలక్ష్మణులు మరణించారని, తనను వివాహం చేసుకోవాలని సీతాదేవితో చెప్తుండటంతో సీతాదేవి రామలక్ష్మణులు ఎలా ఉన్నారో అనే ఆలోచనతో మనోవేదన చెందుతుంది. హనుమంతుడు లంకకు రాకమునుపే త్రిజట కొంతమంది రాక్షసుల సహాయంతో రామలక్ష్మణుల క్షేమ సమాచారాన్ని సీతాదేవికి చెప్పడమే కాకుండా రామలక్ష్మణులు వానర సైన్యంతో రావణుని చెర నుండి సీతాదేవిని విడిపించడానికి వస్తున్నట్లు సీతాదేవికి మొదట త్రిజట చెప్తుంది. రావణాసురుడు మాయతో రాముని తలను తీసుకువచ్చి సీతాదేవి ముందు పడవేసి రాముడు ఇక లేడని తనను వివాహమాడాలని చెప్పినప్పుడు సీతాదేవి రాముని తలను చూసి ఇక తను జీవించి ఉండడం వ్యర్థమని ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయం తీసుకుంటుంది. అప్పుడు త్రిజటయే రావణాసురుని మాయ గురించి తెలిపి రామలక్ష్మణులు క్షేమంగా ఉన్నారని సీతాదేవికి చెప్పి ఆత్మహత్య చేసుకునే ఆలోచన నుండి సీతాదేవిని విరమించుకునేలా త్రిజట ఒప్పిస్తుంది. ఇంద్రజిత్ మరణానంతరం రావణుడు తన కుమారుని చావుకు ప్రతీకారంగా సీతాదేవిని చంపాలని భావిస్తాడు. కానీ త్రిజట సమయస్ఫూర్తితో తన మాటల చాకచక్యంతో రావణాసురుడు సీతాదేవిని చంపాలనే ఆలోచనను విరమించుకునేలా చేస్తుంది. ఇలా అనేక మార్లు సీతాదేవి మరణించకుండా త్రిజట రక్షించడమే కాకుండా లంకలో సీతాదేవికి స్నేహితురాలిగా, సహాయకురాలిగా నడుచుకుంది. రావణాసురుని వధ తర్వాత సీతారాములు అనేక విలువైన బహుమతులతో త్రిజటను సత్కరించడమే కాకుండా పుష్పక విమానంలో త్రిజటను తమతో పాటు అయోధ్య నగరానికి తీసుకువస్తారు. లంకలో సీతాదేవి జీవితం గురించి, తన పవిత్రత గురించి ప్రపంచానికి వివరించిన వారిలో త్రిజట కూడా ఒకరు. ఇలా ఎన్నో విధాలుగా సీతాదేవిని మరణం నుండి రక్షించడం మాత్రమే కాకుండా సీతాదేవికి స్నేహితురాలిగా, రాక్షసి అయినప్పటికీ ఎంతో ఇష్టమైన వ్యక్తిగా త్రిజట జీవితం సాగింది. అందుకే హిందువులకు ఎంతో పవిత్రమైన కాశీ, ఉజ్జయినీలలో త్రిజటను దేవతగా ఇప్పటికీ పూజిస్తున్నారు. గంగలో స్నానం ఆచరించి త్రిజటను పూజించిన వారి కోరిన కోర్కెలు తీరుతాయని రాముడు వరాన్ని ప్రసాదించాడు. ఇది లంకలో రాక్షసిగా జన్మించి భారతదేశంలో దేవతగా పూజలందుకుంటున్న త్రిజట యొక్క వృత్తాంతం.